మత్స్యకారులకు వేటే జీవనాధారం. లక్షలు పెట్టి బోట్లు తయారు చేయించి దాన్నే దైవంగా భావించి వేట సాగిస్తూ ఉంటారు. అటువంటి బోటుకు ఏదైనా సమస్య తలెత్తితే ఆ మత్స్యకారుల ఆవేదన అంతా ఇంతా కాదు. నడి సంద్రమైనా సరే బోటు కోసం తమ ప్రాణాల్ని పణంగా పెట్టేందుకు వెనకాడరు గంగపుత్రులు. అటువంటి ఘటనే vishaka తీరానికి సమీపంలో జరిగింది. ఇంజన్ ఫెయిల్ అయి బోటు ఆర్కే బీచ్ వైపు వచ్చి కెరటాల్లో సగం వరకు మునిగిపోయింది. అయితే అందులో ఉన్న మత్స్యకారులను మరో బోట్లో వెళ్లి కాపాడారు. తమకు జీవనాధారమైన బోటు మునిగిపోవటంతో ఆ గంగపుత్రుల కన్నీటి ఆవేదన అంతా ఇంతా కాదు. INAP MMV 529 number గల బోటు ఐదారుగురు మత్స్యకారులతో గురువారం తెల్లవారుజామున సముద్రంలో చేపల వేటకు వెళ్లింది. వేట ముగించుకుని తిరిగి వస్తున్న సమయంలో ఇంజన్ ఫెయిల్ అయి బోటు ప్రమాదంలో చిక్కుకుంది. బోటు వెనక్కి తేవటం క్లిష్టంగా మారింది. బోట్లో ఉన్న వాసుపల్లి రాజు, అప్పన్న, లక్ష్మయ్య, రాజు ప్రవతీయులను ఆర్కే బీచ్ లైఫ్ గార్డులు, మెరైన్ పోలీసుల సహాయంతో అతి కష్టం మీద రెస్క్యూ చేశారని మత్స్యశాఖ జేడీ విజయ తెలిపారు. జెట్టీకి మైలు దూరంలో ఇంజన్లో సాంకేతిక లోపం తలెత్తింది. యాంకర్ వేసి నిలబెడదామని చేసిన ప్రయత్నం కూడా విఫలమైంది. తాడు తెగిపోయి ఆ బోటు పట్టుతప్పి కెరటాల తాకిడికి కొట్టుకుపోయింది. దీంతో సమాచారం అందుకున్న కొందరు మత్స్యకారులు మరో బోట్లో వెళ్లి మునిగిపోతున్న బోటును యాంకర్ వేసి కాపాడే ప్రయత్నం చేశారు. కానీ కెరటాలు గాలి తాకిడికి నిలవలేదు. చేసేది లేక ఆ బోట్లో ఉన్నవారిని కాపాడగలిగారు. అలా అలా గాలివాటానికి ఆర్కే బీచ్ వైపు కొట్టుకొచ్చిన బోటును సందర్శకులు చూస్తూ ఉండిపోయారు. కళ్ల ముందే ఆ బోటు మెల్లమెల్లగా నీటిలో మునిగిపోయింది. ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. బోటు ప్రమాదంపై సంబంధిత అధికారులు దర్యాప్తు చేపట్టారు.